ఈ మధ్య కాలంలో కాకినాడ పట్టణంలో నాకు అత్యంత సన్నిహితుడు, పేరెందుకు బాగుండదు చెప్పడం, ఆయన వాళ్ళ బంధువుల పిల్లాడు వచ్చాడు, నన్ను చూడ్డానికి వస్తాడు అన్నారు. తీసుకురండి అన్నాను. అంటే ఆయన అన్నారు, గురువుగారు కరెంట్ ఉంటుందా, ఒకవేళ కరెంట్ లేకపోతే జనరేటర్ వేస్తారు కదా అన్నారు. అదేమిటి, మీ బంధువు రావడానికి కరెంట్ ఉండడానికి ఏమిటి సంబంధం అన్నాను. అంటే ఆయన అన్నాడు, వాడికి అనేక చోట్ల ఎముకలు విరిగిపోయాయండి, ఆ పిల్లవాడు ఎక్కలేడు, వీల్ చైర్లో తీసుకురావాలి, అందుకని కరెంట్ ఉంటుందా అన్నారు. అంటే నేనన్నాను, ఎందుకంత కష్టపడి నేనే వస్తాను, ఈశ్వరుడు నాకు శక్తినిచ్చాడుగా, నేనే వచ్చి చూస్తానని వాళ్ళ ఇంటికి వెళ్ళా. నేను తెల్లబోయాను, రిబ్స్ దగ్గర నుంచి అన్నీ విరిగిపోయాయి. ఆ పిల్లాడికి శీల వెయ్యని ప్రాంతం లేదు. ఎంత నరకం, ఎంత తెలివైన వాడు, కానీ జీవితంలో నరకతుల్యంగా పాపం జీవితం గడుపుతున్నాడు. చక్రాల కుర్చీలో తిరుగుతూ ఉంటాడు. అతను ఎంత గొప్ప ఉద్యోగం చేయడానికైనా అర్హుడు, కానీ ఆరోగ్యం లేక అలా అయిపోయాడు. అది చెప్పినంత తేలికగా ఉండదు. నేను కఠినమైన సలహా మీకు ఇచ్చానని మీరు అనుకోకపోతే ఎప్పుడైనా ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఎముకల విభాగంలో ఒక్కసారి చూడండి, ఊపిరితిత్తుల విభాగం దగ్గరికి వెళ్ళి ఒక్కసారి చూడండి, మనకి భగవంతుడిచ్చిన ఐశ్వర్యం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూస్తే జీవితంలో టూ వీలర్ మీద వెడుతూ సెల్ ఫోన్ మాట్లాడటం, ఈశ్వరుడు నాకు ఇచ్చినటువంటి ఇంత అమూల్యమైనటువంటి శరీరాన్ని ఎక్కడ పడితే అక్కడ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్స్ మాట్లాడడం, టూ వీలర్ మీద సెల్ ఫోన్ మాట్లాడడం, వ్యాయామం చెయ్యకుండా శరీరాన్ని పాడు చేసుకోవడం ఎప్పుడూ చెయ్యను అని తెలుసుకుంటాడు. నేను మాట కొంచెం కఠినంగా మీకు అనిపించిందేమో నాకు తెలియదు, కానీ పరమ ప్రేమతో నేను పిల్లల్ని ఉద్దేశించి ఈ మాట చెప్తున్నాను. భవిష్యత్తులో మీరు ఆరోగ్యంగా ఉండడం అనేటటువంటిది మీరు శరీరం యొక్క విలువ తెలుసుకోవడం మీద ఉంటుంది. ఆ శరీరాన్ని జాగ్రత్తగా పోషించండి. రెండవది అధ్యవసాయము అంటారు. మొదటిది ఆరోగ్యం, రెండవది అధ్యవసాయము అంటారు. అధ్యవసాయము అన్న మాటకు అర్థం ఏమిటంటే మెంటల్లీ అలర్ట్ అని. మెంటల్లీ అలర్ట్ అన్న మాట నిజానికి ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. శరీరం తగినంత విశ్రాంతిని పొంది ఉందనుకోండి, ఏ కాలమునందు నిద్రపోవాలో భగవంతుడు ఆ కాలమునందు ఆ వ్యవస్థ పెట్టాడు. చీకటయింది అంటే అది నిద్రపోవడానికి యోగ్యమైన కాలం. బయట ఎక్కడా కూడా అసలు ఏవేవో ధ్వనులు వినపడి నిద్రపోవడానికి ఇబ్బంది కలిగేటట్టుగా ఉండదు. పగటిపూట కష్టపడి పని చెయ్యాలి, రాత్రిపూట చక్కగా కావలసినంత విశ్రాంతి తీసుకోవాలి. మీరు ఎక్కడికి ఎందుకు వెడుతున్నారు అన్న విషయంలో మీకు ఎప్పుడూ స్పష్టత ఉండాలి. దాన్ని మెంటల్లీ అలర్ట్ అంటారు.
తప్ప ఒకదాని కొరకు వెడుతూ మనస్సులో ఇంకొక భావనతో వెళ్ళకూడదు. నేను ఈ సభలోకి వచ్చాను అనుకోండి, నేను దేనికి వెడుతున్నాను ఈ సభకి, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను? నేను ఆధ్యాత్మిక ప్రసంగం చేయడానికి రాలేదు. నేను రామాయణ భారత భాగవతాలో లేకపోతే శివుని అష్టమూర్తి తత్వమో ఇక్కడ చెప్పడానికి రాలేదు. నేను పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చాను. నేను మాట్లాడే ప్రతి మాట పిల్లలకి పనికొచ్చే మాట మాట్లాడుతున్నానా? అది నేను నిరంతరం పరిశీలించుకుంటూ ఉండాలి. అది మెంటల్లీ ఎలర్ట్గా ఉన్నాడా అన్నది తెలుస్తుంది, స్పష్టత. నేను పెద్దల దగ్గరికి వెడుతున్నాను అనుకోండి, అయ్యా ఈ పని చెయ్యమంటారా వద్దా, నాకు అనుమానంగా ఉంది, ఇది చేస్తే మంచిదా చేయకపోతే మంచిదా అని మా నాన్నగారిని అడగబోతున్నాను అనుకోండి, ముందు నా మనసులో స్పష్టత ఉండాలి. నేను పక్షపాతంతో ముందే ఒక నిర్ణయం చేసేసుకుని మా నాన్నగారిని ఒప్పించే ప్రయత్నం చేయకూడదు. మా నాన్నగారు విజ్ఞులు, అనుభవశాలి, వారికి తెలుసు. నేను నాన్నగారు ఇలా చేయమంటారా అలా చేయమంటారా అని అడుగుతాను. ఒక్క మాట, నాన్నగారు ఇది వద్దు నాన్న ఇలా చెయ్యి అంటే నేను అది చేసేస్తాను తప్ప, నాన్నగారి దగ్గరికి వెళ్ళేది ఎందుకు అంటే అడిగినట్టుగా ఉండి కానీ మనసులో నిశ్చయం చేసేసుకుని నాన్నగారు అది ఒప్పుకునేటట్టు ఆయన మీద ఒత్తిడి చేయడానికి నేను వెళ్ళకూడదు. ఆయనకి తెలీదా నేను ఎందుకు వచ్చాను? నేను అడగడానికి రాలేదు, నేను అనుకున్నది సాధించుకోవడానికి వచ్చాను. అది ఎంత పొరపాటు జీవితం, అలా ఉండకూడదు. ఏది చేస్తూ ఉండండి, స్పష్టత ఉండాలి. ఒక సభలోకి వెడితే మనం అందరం వెళ్ళి ఆయన్ని పిలిచాం, ఆయన ఏం చెప్తున్నారు దాన్ని మనం జాగ్రత్తగా గుర్తు పెట్టుకుంటామా? ఈ విషయాలు మనం ఎన్ని జీవితంలో అనుష్ఠానంలోకి తెచ్చుకోగలం, ఎన్ని మనం ఫాలో కాగలం? ఇందులో మనం ఫాలో అవడానికి పెద్ద కష్టమైన విషయం ఏముంది? ఆయన ప్రతిరోజు వ్యాయామం చేయండి అని చెప్పారు. ప్రతిరోజు వ్యాయామం చెయ్యండి అని ఆయన చెప్పిన మాట దోషభూయిష్టమా, మంచి సలహాయా? మంచి విషయం అని మీరు నమ్మారనుకోండి, ఖచ్చితంగా పాటించడానికి మీరు సిద్ధపడగలిగి ఉండాలి. మీ మనస్సు అందుకు సిద్ధపడలేదనుకోండి, ఈ ఉపన్యాసం విని కూడా రేపు మీరు ఒక్క అరగంట నడవడం కానీ, పది నిమిషాలు పరిగెత్తడం కానీ, నాలుగు బస్కీలు తీయడం కానీ సిద్ధపడలేదనుకోండి, అప్పుడు ఎన్ని విన్నాది ఎలా ఉంటుంది అంటే వినోద ప్రక్రియ కిందకు వస్తుంది. ఒక నృత్యం చూడడానికి ఒక వ్యక్తి వెళ్ళాడు అనుకోండి, ఆ నృత్యం చూసిన వాడు నృత్యం చెయ్యడు. శోభానాయుడు గారి నృత్యం చూడడానికి వెళ్ళాను అనుకోండి, ఆవిడ నటరాజానుగ్రహం పొందిన వ్యక్తి, ఆవిడ పద్మావతి కళ్యాణం చేస్తే అబ్బా ఎంత బాగా చేశారో అంటాం. అంతేకాని ఆవిడ ఎలా చేశారో అలా చేసి చూపించే ప్రయత్నం చెయ్యం, సాధ్యం కాదు. అది సంతోషం పొందడానికి.
మంచి విషయాలు వినడం ఎందుకు అంటే అవి జీవితంలో పాటించడానికి వాడుకోవాలి, అంతేకాని అవి చాలా బాగా చెప్పారండి అని ఆయనకి కితాబు ఇవ్వడానికి కాదు. అవి మనకి ఉపయోగపడతాయా, అవి మనం ఉపయోగపడడానికి వాడుకుంటే అప్పుడు ఆయన చెప్పిన దానికి, ఆయన ఆర్తికి ఫలితం లభిస్తుంది. అది స్పష్టత. జీవితంలో one should be mentally alert. అది అలవాటైతే మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ కార్యం మీద ఉన్నారు, పక్షపాత బుద్ధి మీ యందు అంకురించదు. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఈ కార్యం చేయడానికి వచ్చాను, నా జీవితం దేనికి, ఈ పని చేద్దాం అనుకున్నాను, నేను ఆ పనికి భుజం కలిపి చేస్తానంతే. నేను ఆడుకోవడానికి వెళ్ళాను, ఆడుకుంటాను. నేను పూజ చేసుకోవడానికి వెళ్ళాను అనుకోండి, పూజ చెయ్యాలంతే. భగవంతుని యందు దృష్టి పెట్టాలి తప్ప పూజ గదిలోకి వెళ్ళి ఆఫీస్ గురించి ఆలోచించడం, ఆఫీస్కి వెళ్ళి ఇవాళ సరిగ్గా పూజ చేయలేదని ఏడవడం, భార్య దగ్గరికి వెళ్ళి ఏదో ఒక విషయంలో తొందర పెట్టి కఠినంగా మాట్లాడడం, అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయి అనవసరంగా దాన్ని దెబ్బలాడనేమో, పాపం బాధపడిందేమో, అలా నా వెంట కష్ట సుఖాల్లో ఉన్న మనిషి మళ్ళీ ఇంటికి వెళ్ళి బతిమాలితే చులకనైపోతానేమో, అన్నీ అయోమయమే జీవితంలో. ఏ ఒక్క విషయంలో స్పష్టత ఉండదు. సినిమాకి ఎడతాడు, సినిమాకి వెళ్ళిన వాడు దేనికి వెళ్ళాడు? వినోదం అనుభవించడానికి వెళ్ళాడు. సినిమాలో చెప్పిన విషయాన్ని జీవితంలో ఆదర్శంగా తీసుకోమని ఎవడు చెప్పాడు? సినిమాలో సినిమా ఎప్పుడైపోతుంది? వాడు అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అయిపోయింది. నువ్వు అలా చేసుకుంటే, పెళ్లి చేసుకుంటే జీవితం అయిపోతుంది, అక్కడ మొదలవుతుంది జీవితం నీది. సినిమా చూసి జీవితంలోకి తెచ్చుకోవడం ఏమిటి? సినిమాని ఎక్కడి వరకు చూడాలో అక్కడ వరకు చూడాలి, సంతోషించడానికి అంతే. సినిమాలో ప్రేయసీ ప్రియులు ఇద్దరు కలిసి పార్కులో పాట పాడతారు. అలా పాట పాడుకుంటూ నృత్యం చేస్తున్న ప్రేయసీ ప్రియుల్ని నేను ఎక్కడా చూడలేదు నిజ జీవితంలో. అలా ఉండదు. సినిమాలో చూపించినవన్నీ నిజంగా ఉంటాయా? సినిమాలో వంద మందిని కొట్టినవాడు బయటకు వస్తే చీపురు పుల్ల తగిలితే కింద పడిపోతాడు. అవన్నీ నిజాలు కావు, అవి నటనలు. ఆయన నిజ జీవితంలో కోటీశ్వరుడు. భారతదేశంలో బయటికి వస్తే వెంట పడతారని సింగపూర్ వెళ్ళి మార్కెటింగ్ చేసుకుంటాడు. ఆయన నువ్వు ఆదర్శం ఏమిటి జీవితంలో? వినోదానికి వినోదం వరకు తీసుకో. స్పష్టత జీవితంలో ఏది చేస్తున్నా, ఇది నేను ఎందుకు చేస్తున్నాను, నేను రేపు తెల్లవారుజామున ఐదు గంటలకి లేస్తాను అని మీరు అన్నారనుకోండి, అలారం దాని పేరు. అలారం అంటే నువ్వు లేకపోతే లేవకపోతే ప్రమాదంలో కెడతావు, అది హెచ్చరిక, అది గంట కాదు. ఐదు గంటలకు అది మోగింది, నోరు లేని యంత్రం ఐదు గంటలకు మోగమంటే మోగింది. నువ్వు నొక్కేసి మళ్ళీ పడుకుంటానంటే పొందవలసింది పోవట్లా. స్పష్టత. ఆ అలారం నేనే పెట్టాను, ఐదు గంటలకి లేస్తానని, ఐదు గంటలకి మోగింది, ఇంకొక పది నిమిషాలు ఆగి లేకపోయి అని మళ్ళీ పడుకోవడం ఏమిటి? ఆవిడే పడుకుంటే కొంప మునిగిపోదు, సుప్రభాతం టికెట్ అయిపోతుంది అక్కడ. ఆపుతారా వీడు రాలేదని? అయిపోతుంది సుప్రభాతం. ఈ కొనుక్కున్న టికెట్ ఏమైపోతుంది? మళ్ళీ దొరుకుతుందా? ఐదేళ్ల వరకు దొరకదు.
ఏది ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నావో అది అప్పుడు చెయ్యాలి. నిద్రపోవడానికి వెళ్ళావు, ప్రశాంతంగా అన్ని ఆలోచనలు కట్టి పెట్టి మూట కట్టి పక్కన పారేసి మళ్ళీ రేపు నిద్ర లేచిన తర్వాత ఈ విషయం ఏం చెయ్యాలన్నది నేను ఆలోచన చేస్తాను. నాకు అందలేదు, పెద్దల దగ్గరికి వెళ్ళి అడుగుతాను. ఏ పని చేస్తున్నా ఈ పని నేను చేస్తానని ఒప్పుకుని వచ్చాను, ఈ పని చెయ్యి చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని నమ్ముతారు కాబట్టి నేను ఈ పని చెయ్యాలి. అంతేకాని మళ్ళీ అక్కడ రాగద్వేషాలు, పక్షపాతాలు, ఒకసారి చెయ్యడం, ఓసారి చేయకపోవడం, ఓసారి ఒకలా చేయడం, ఓసారి ఇంకోలా చేయడం, అలా ఉండకూడదు. స్కూల్లోకి వెళ్ళావు, పాఠం వినడం ఒకటే ప్రయోజనం. ఆడుకోవడానికి వెళ్ళావు, ఆడుకోవడమే ప్రయోజనం. పూజ చేయడానికి వెళ్ళావు, పూజ చేయడమే ప్రయోజనం. ఉపన్యాసం చెప్తున్నావు, ఉపన్యాసం చెప్పడమే నీ ప్రయోజనం. ఒక చోటికి వెళ్ళి వింటున్నావు, వినడమే నీ ప్రయోజనం. కారు డ్రైవ్ చేస్తున్నావు, డ్రైవ్ చేయడమే నీ ప్రయోజనం, సెల్ ఫోన్ మాట్లాడడం కాదు. నువ్వు కారులో వెళుతున్నావు, నిష్కారణంగా కూర్చోక్కర్లా, ఎదర చెయ్యవలసిన విషయాల గురించి ప్రణాళికా నిర్మాణం చేసుకోవచ్చు. ఎక్కడికి వెళుతున్నావో జీవితంలో దాని గురించి స్పష్టత ఉండాలి. అందుకే ప్రవేశే నిర్గమే తథా అంటారు. లోపలికి వెళ్ళుట, బయటికి వచ్చుట, ఇది జీవితం. నేను ఇప్పుడు కారులోకి ఎక్కాను, ఇక్కడికి రావడానికి ఎక్కాను, కారు దిగాను, ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను. పది గంటలకి మాట్లాడతానన్నాను, లోపల పదకొండింటి వరకు కూర్చున్నాను అనుకోండి, ఇక్కడ కూర్చున్న పిల్లలు ఏమనుకుంటారు, ఈయనకే బయటకు వచ్చి మాట్లాడడం రాదు, ఈయన మాకేం చెప్తాడు సమయపాలన గురించి అనుకుంటారు. నేను ఎందుకు వచ్చానో దాని పట్ల స్పష్టత నాకు ఉండాలి. మీరు వింటున్నారు కదా అని నేను ఒంటి గంట వరకు మాట్లాడకూడదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఒక్క ఆరోగ్యం గురించి మూడు నెలలు మాట్లాడగలిగిన శక్తి నాకు ఉండొచ్చు, కానీ మాట్లాడకూడదు. దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయపండిత అంటారు రామాయణంలో. ఏది చేస్తుండండి, జీవితంలో స్పష్టత ఉండాలి.